బెట్టింగ్ పైన మొత్తానికి ఉక్కుపాదాన్ని మోపుతున్నారంట. సిటీ ఏర్పాటుతో కదిలినటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తానికి బెట్టింగ్ యాప్లు, బెట్టింగ్ పైన ఉక్కుపాదాన్ని మోపిరు మొత్తానికి. ఇక పోలీస్ యంత్రాంగం మొత్తం కదిలిపోయింది. ఎక్కడైనా బెట్టింగ్ జరిగితే కథం యాక్షన్ తీసుకోవడమే. ఆన్లైన్ గేమింగ్ గ్యాంగులపై మొత్తానికి గ్యాంగుల పైన డెకాయ్ ఆపరేషన్లు. ఇక బెట్టింగ్ రాయులనే ఎరగా వేసి పట్టేస్తున్నారట. ఇక లోకల్ ఏజెంట్ల నుంచి కూడా అంతర్రాష్ట్ర ముఠాల దాకా వేట. ఇక నిజామాబాద్లో 7గురు అరెస్టు, 9 మంది పరార్. ఆదిలాబాద్లో మొత్తానికి ఇద్దరు అదుపులోకి తీసుకుని ఇక మొత్తానికి అదుపులోకి తీసుకున్నారట. ఇక వరంగల్లో ఒకరు అరెస్టు, ఇక పరారీలో ఇంకా ఇద్దరు ఉన్నారట. మొత్తానికి బెట్టింగ్ యాప్లు, ఈ బెట్టింగ్ వ్యవహారం ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపబోతుంది పోలీస్ వ్యవస్థ. పోలీస్ యంత్రాంగం మొత్తం బెట్టింగ్ పైన పడింది, సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. ఇక బెట్టింగులు పెట్టి ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రయత్నం మాత్రం చేయకుండ్రి. ఎందుకంటే దాంతో వచ్చేది లేదు, పోయేది లేదు. ఒకేసారి ధనవంతులం అయిపోతాం అనేటువంటి ఆశతోని బెట్టింగ్లు పెడతా ఉన్నాం. కానీ అదంతా ఫేక్, అదంతా అబద్ధం. మనం మోసపోయేటువంటి పనే జరుగుతుంది దాంతోపాటు. ఇక.